హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరికొన్ని వార్తలు చూద్దాము. ఇదైతే మహారాష్ట్ర నుండి వచ్చిన వార్త అండి, పూణే నుంచి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మనకి ఓటర్స్కి సంబంధించినటువంటివి ఎలక్షన్ డ్యూటీలు అనేవి జరుగుతూ ఉంటాయి. దాంట్లో భాగంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో కొత్తదైనటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అదేంటంటే ఓటింగ్ వేయడానికి వచ్చినటువంటి మహిళలకు ఉన్న చిన్న పిల్లలు తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి వారి కోసము ఊయల ఏర్పాటు చేయడం, తొట్టి ఏర్పాటు చేయడం అనేది ఇది పథకం. దీంట్లో భాగంగా ఎవరైతే ఓటు వేయడానికి వచ్చారో మహిళలు వాళ్ళ పిల్లల్ని అంగన్వాడీ కార్యకర్తకి అప్పచెప్పినట్టయితే వారు ఆ తొట్టిలో వేసి ఆడిస్తూ పాడిస్తూ అలాగే బొమ్మలు, పౌష్టికాహారం తినిపించడము, నీరు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి అని తెలియజేశారు. అయితే ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలు చెప్తున్నారు, మాకు ఇటువంటి పనులు చేయడం ఇష్టమే, కానీ మాకు ఏ విధమైనటువంటి అప్రిషియేషన్ దక్కట్లేదు.
ఏ
ఎందుకు అంటే మేము ఇంత పని చేసినప్పటికీ కనీసం మీరు అన్నం తిన్నారా అనేది కూడా అడగడం లేదు. ఎలక్షన్ వారికైతే భోజనాలు వస్తాయి, అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా మమ్మల్ని ఏమాత్రము గుర్తించడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు.
మరి
ఇదైతే రెండవ వార్త అండి. ఐసిడిఎస్ ద్వారా నిర్వహించబడుతున్న అంగన్వాడీ కేంద్రాన్ని హైటెక్గా చేయడం ద్వారా పథకంలోని పారదర్శకత తీసుకురావడంలో నిమగ్నమై ఉంది అనేది ఇది ఒక వార్త. ఏంటి అంటే మనందరము కూడా పోషణ్ ట్రాకర్లో అన్ని రకాలైనటువంటి విధానాలు అప్లై చేస్తున్నాము. అంటే ఒక బెనిఫిషరీ అంగన్వాడీ సెంటర్కి వచ్చాడు అంటే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అటెండ్ అయినట్టుగా మెసేజ్ వెళ్తోంది. అలాగే టీహెచ్ఆర్కి సంబంధించి కానీ అన్ని రకాలుగా కూడా వెళ్తోంది. మీ అందరికీ తెలుసు, ఈ మధ్యన ఒక అంగన్వాడీ టీచర్ పొరపాటున ఒక రాష్ట్రంలో 40 మంది కిషోర బాలికలకు పెళ్లి కాని అమ్మాయిలు బాలింతలుగా నమోదు చేసి మెసేజ్ వెళ్ళింది.
సో తల్లిదండ్రులు
సో ఇలా ఏదైనా మిస్టేక్ జరిగితే కూడా అది కూడా ఆన్లైన్ ద్వారానే బయటపడుతుంది. కాబట్టి ఇంకా అంగన్వాడీ సెంటర్లో రిజిస్టర్ల భారం అనేది తగ్గించేసి ఆన్లైన్ విధానం అనేది పెంపొందించడం జరుగుతుంది. దీనివల్ల పారదర్శకత అనేది పెరుగుతుంది.
అలాగే
అలాగే ఏ విషయమైనప్పటికీ మనకి నెట్లోనే ఈజీగా దొరకడం జరుగుతుంది. ఇదైతే మూడో వార్త అండి, త్రిపుర నుంచి వచ్చినటువంటి వార్త. అన్ని రాష్ట్రాల్లోకి కూడా ముందు ఈ పథకం అయితే ఇక్కడ అంగన్వాడీలో అమలు చేయబోతున్నారు.
ఇగా
ఇదైతే ఏంటి అంటే కుక్ టాపులు అనేది అంగన్వాడీ సెంటర్లకు ఇస్తున్నారు. సో నేనైతే నాకు ఫస్ట్ అర్థం కాలేదండి, కుక్ టాప్ అంటే ఏంటి అని నెట్లో కొట్టి చూశాను. సో కుక్ టాప్ అంటే గ్యాస్తో నడిచే స్టవ్లు కాకుండా కరెంటుతోని నడిచేటువంటి స్టవ్లు అని చెప్పి అర్థమైంది. ముందుగా అంగన్వాడీ సెంటర్లకి ఇవైతే పంపిణీ చేయడానికి రెడీ చేస్తున్నారు. సో ఇక్కడైతే వినూతనంగా అన్ని స్టేట్ల కంటే కూడా డిఫరెంట్గా.
మరి ఇదైతే మళ్ళీ లేటెస్ట్గా వచ్చిన వార్త అండి. వర్కర్స్ వాలంటీర్లు కాదు, గుజరాత్ హైకోర్టు అంగన్వాడీ వర్కర్ల గురించి చెప్పింది. అంటే అంగన్వాడీ టీచర్స్ అనేవాళ్ళు వాలంటీర్లు కాదు అనేది ఈ వార్త యొక్క అర్థము. ఒక అంగన్వాడీ టీచర్ అయితే చెప్పారు, మాకైతే ఏ విధమైన ఉద్యోగాలు లేక ఈ ఉద్యోగానికి రావాల్సి వచ్చిందని.
ఉద్యోగి. మరి మేమైతే చాలా రకాల కార్యక్రమాలు చేయాలి, గర్భిణీలకు సీమంతాలు కూడా చేయాలి. చేసినప్పుడు మేము బజార్కి వెళ్ళి సామాన్లు అవి కొనుక్కొని రావాలి.
అలాగే టీకాలు వేయించడము, అలాగే మిగిలిన కార్యక్రమాలన్నీ చేయాలి. సో చాలా పనులు ఉంటాయి అంగన్వాడీ టీచర్లకి, కానీ వేతనం అయితే చాలా తక్కువగా ఉంది. మరి ఇదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వార్త అండి. అంగన్వాడీల ఉద్యమ బాట, అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా రోడ్డెక్కి ఉద్యమాన్ని చేయడం జరుగుతోంది. ఇక్కడ దేనికోసం?
ఎన్నికలకు
ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ సమ్మెబాట పట్టారు. గతంలో నిరవధిక సమ్మె సందర్భంగా సాధించుకున్న డిమాండ్లను నెరవేర్చాలని ధర్నాలు, ర్యాలీలు నిర్వహించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ముఖ్యంగా దీంట్లో మెయిన్ అయిన టాపిక్ ఏంటంటే anganwadi కేంద్రాలను మెయిన్ anganwadi కేంద్రాలు చేయాలి అనే డిమాండ్ అయితే వీళ్ళు తెలుపుతున్నారు.
మినీ
ఎందుకంటే వాళ్ళు ఇద్దరు పనులు చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా కనీసం టీచర్ జీతమైనా మెయిన్ అంగన్వాడీ టీచర్లతో సమానంగా జీతాలైనా సరే ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు.
మరి ఇదైతే మరొక వార్త అండి. ఆరవ వార్త, అంగన్వాడీ సెంటర్లో కరెంటు లేక పిల్లల కష్టాలు చాలా అంగన్వాడీ సెంటర్స్లో మనమైతే చూస్తూ ఉన్నాము. సో కరెంట్ ఉండదు, పిల్లలు నిద్రపోవాలి, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఇవి చాలా కామన్గా జరుగుతూ ఉన్నటువంటిది. ఇది పోలవరం మండలంలోని జగన్నాథపేట 1 anganwadi సెంటర్ బీసీ కాలనీలో నిర్మించి 3 సంవత్సరాలైంది. కానీ ఇప్పటికీ కూడా విద్యుత్ లేకపోవడం వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం గురించి అయితే తల్లిదండ్రులందరూ కూడా విద్యుత్ సౌకర్యం ఏర్పరచాలని చెప్పి కోరుతున్నారు. మరి ఇక్కడ ఫ్యాన్లు అలాగే ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఉంది, అయినా కూడా నీళ్లు తాగడానికి కరెంటు ఫెసిలిటీ లేకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. మరి ఇదైతే ఏడవ వార్త, అంగన్వాడీ టీచర్ని రాజీనామా చేయాలని చెప్పి ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇదైతే ప్రజాశక్తి పేపర్లో వచ్చింది. ఎందుకు ఇంత ప్రాబ్లం ఏమొచ్చింది, రాజీనామా చేయాలని ఎందుకు దాడి చేస్తున్నారు అనే విషయాల గురించి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. రాజీనామా చేయాలి, లేకపోతే అంతు చూస్తామని సోమవారం దాడి చేసినట్టుగా తెలుస్తుంది.
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలని చూస్తున్నారు.
మరి దీని గురించి అయితే ఐసిడిఎస్ అధికారులు వచ్చి విచారణ చేశారు, లబ్ధిదారులతో కూడా మాట్లాడారు. సో అయితే ఆమె పని విధానం పైన లబ్ధిదారులు సానుకూలంగా చెప్పారని కూడా తెలిపారు. దీని తర్వాత బుజ్జి భర్త అయినటువంటి చిట్టిబాబు పైన కూడా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మరి పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాలని దీని గురించి అయితే చర్చ జరుగుతూ ఉంది. మరి ఇదైతే ఎనిమిదవ వార్త అండి. సిబ్బంది లేక అంగన్వాడీ కేంద్రానికి తాళం 6 నెలలుగా మూతపడి ఉన్న వైనం. మరి ఫోటో చూశారు కదా, తల్లిదండ్రులందరూ కూడా సెంటర్ ముందు కూర్చొని ఫోటో అయితే దిగారు. సో ఇది వీళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంగన్వాడీకి అనేది ఇక్కడ అర్థమవుతుంది. అంగన్వాడీ సెంటర్లో టీచర్ ఆయా లేరు కాబట్టి 6 నెలలుగా కేంద్రం మూసివేశారు. ఇక్కడ 20 నుంచి 30 మంది పిల్లలు ఉన్నారు, గర్భిణీ బాలింతలు ఉన్నారు, సేవ లబ్ధి దొరకట్లేదు. సో సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని 10వ వార్డు. మరి వార్డు కౌన్సిలర్ బొల్లం నాగరాజుతో పాటు స్థానిక ప్రజలు అంగన్వాడీ కేంద్రం ఎదుట మంగళవారం నిరసన వ్యక్తం చేశారు. 20 నుంచి 30 మంది పిల్లలు ఉన్నారు, గర్భిణీలు ఉన్నారు, బాలింతలు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అంగన్వాడీలను చూస్తుంటే మా దగ్గర మాత్రం అంగన్వాడీకి ఏమీ జరగడం లేదు. సో ఇలా తాళం పెట్టుంటే ఎట్లా కుదురుతుందని చెప్పి అడుగుతారు. మరి ఇదైతే 9వ వార్త అండి. బాబుగారు మట్టి ఖర్చులైనా ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్ నుంచి అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా అడుగుతున్నారు. మరి ఇక్కడైతే మట్టి ఖర్చులకైతే ఇప్పటివరకైతే అమౌంట్ ఇవ్వడం లేదు అనేది వీళ్ళు తెలుపుతున్నారు. మరి ఇది చాలా అత్యవసరం కదా, వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. కలెక్టరేట్ వద్ద అంగన్వాడీ ఉద్యోగుల ధర్నా, తిరుపతి అర్బన్, సాక్షి, పాడేరు నుంచి వచ్చింది. మరి అంగన్వాడీ ఉద్యోగులు మృతి చెందితే కనీసం ఈ విధమైన సపోర్ట్ కూడా లేకపోతే ఎట్లా అనేది వీళ్ళు కోరుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మరొక ముఖ్యమైన వార్త ఇప్పుడిప్పుడే వచ్చిందండి. మినీ అంగన్వాడీ కేంద్రాలు మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్పు. మరి జిల్లా వ్యాప్తంగా ఈ నెల 16న అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ధర్నాపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించారు. మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మారుస్తామని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారని ఐసిడిఎస్ పీడీ ఎన్ సూర్యలక్ష్మి ఆదివారం తెలిపారు. ఇంకా ఇదైతే చాలా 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 ముఖ్యమైన వార్త అండి. ఏపీ ప్రభుత్వం బంపర్ బొనాంజా అంగన్వాడీ కార్యకర్తలకు గ్రాట్యుటీ. అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ఆందోళన చంద్రబాబు ప్రభుత్వం దిగివచ్చిందని న్యూస్లో రావడం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు బంపర్ బొనాంజా ప్రకటించింది. మరి చిన్నారుల శారీరక మానసిక ఎదుగుదలలో కీలక పాత్ర పోషించే అంగన్వాడీ కార్యకర్తలకు ఏపీ ప్రభుత్వం గ్రాట్యుటీ ఇవ్వాలని నిర్ణయించింది. అంతేకాకుండా వారి సమస్యల పరిష్కారానికి కూడా కృషి చేస్తామని హామీ ఇచ్చింది. అంగన్వాడీ కార్యకర్తల సమస్యల పరిష్కారానికి తాము సిద్ధంగా ఉన్నామని మంత్రి సంధ్యారాణి ప్రకటించారు.
అంగన్వాడీ
అంగన్వాడీ వారితో చర్చించి దశల వారీగా అన్ని సమస్యలను పరిష్కరిస్తామని పిలుపునిచ్చారు. హామీ కూడా ఇచ్చారు. వారికి ఇవ్వాల్సిన గ్రాట్యుటీ చెల్లింపు అంశాన్ని పరిశీలిస్తున్నట్టు సానుకూలంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటామని, సేవలకు మాత్రం ఆటంకం కలగకుండా చూడాలని అంగన్వాడీ కార్యకర్తలకు విజ్ఞప్తి.
తాము
సమ్మె వలన చిన్నారులు, గర్భిణీలు, బాలింతలు ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని గమనించి ఆందోళన విరమించాలని తెలియజేశారు.
చేశారు.
రాష్ట్రంలో 55,607 అంగన్వాడీ కేంద్రాల్లో తల్లులు, పిల్లలు, గర్భిణీలకు ఆరోగ్య పోషకాహార సేవలు అందిస్తున్నట్లు మంత్రి సంధ్యారాణి వివరించారు.
సమ్మె
సమ్మెలు, ఆందోళనతో సమస్యలు పరిష్కారం కావని, దశల వారీగా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అంగన్వాడీల సమస్యల గురించి శాసన మండలిలో కూడా చర్చకు వచ్చింది కాబట్టి 70 కోట్ల నిధులను కూడా విడుదల చేసినట్లు మంత్రి సంధ్యారాణి వివరించారు. ఇంకా ఇదైతే మరొక వార్త అండి. ఆటోలో పసిగుడ్డు. ఇదైతే చాలా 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 దారుణమైనటువంటి వార్త అని దుండిగల్ సూరారం విశ్వకర్మ కాలనీలోని రోడ్డు పక్కన నిలిపిన ఒక ప్యాసింజర్ ఆటోలో ఒక వ్యక్తి ప్లాస్టిక్ బ్యాగును వదిలేసి వెళ్ళాడు.
దుండిగల్
ఆటో యజమాని ప్లాస్టిక్ బ్యాగు ఉండడాన్ని గమనించి అందులో ఏముందో చూడకుండానే రోడ్డు పక్కన వేశాడు. కాలనీ వాసులు సదరు ప్లాస్టిక్ బ్యాగులో మగ శిశువు ఉన్నట్టు గుర్తించి పోలీసులకు, స్థానిక అంగన్వాడీ కేంద్రం నిర్వాహకులకు సమాచారం అందించారు. అదే సమయంలో పిల్లలు లేనటువంటి ఒక కుటుంబం శిశువును పెంచుకునేందుకు ముందుకు వచ్చింది. ఈ క్రమంలో వైద్య పరీక్షల కోసం శిశువు స్థానికంగా ఉన్న వైద్యశాలకు తరలించగా ఆ పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్టు నిర్ధారించారు.
ను.
నెలలు నిండకుండానే శిశువు మృతి చెందినట్లుగా తెలిపారు. పోలీసులు అయితే దీని గురించి దర్యాప్తు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, అలాగే ఎంకరేజ్ చేయగలరు అని కోరుతున్నాను. Thank you very much.